అయితే ఈ వర్గీకరణ మీద మన రాష్ట్ర ప్రభుత్వము మరి మొన్న ఇరవయో తేదీన వేసినటువంటి జీవో నెంబర్ నైన్ వన్ ప్రకారం మీ గ్రామ వార్డు సచివాలయాల్లో సోషల్ ఆడిట్, ఎస్సీ వర్గీకరణ కోసం సోషల్ ఆడిట్లో మీ సచివాలయాల్లో మీ యొక్క కులగణన సరిచేసుకునే ఇచ్చినటువంటి దాని మీదట చాలా చోట్ల మరి ఈ కోస్తా తీర ప్రాంతంలో మా మాలలో క్రిస్టియన్ మాల, క్రిస్టియన్ మాల, క్రిస్టియన్ మాల అని పడుతుంది. నిన్న ఒక ఆయన మాట్లాడుతా వీళ్ళు క్రిస్టియన్ మాలలో క్రిస్టియన్ మాలలో వీళ్ళందరూ బీసీసీలోకి వెళ్తారు, కన్వర్ట్ క్రిస్టియన్ అని మాట్లాడతాడు. మీరు మాలలకి ఒక చరిత్ర ఉందో తెలుసుకోవాలా. అది రెడ్డిభూమి మాల, రేచర్ల గోత్రం, చెన్నుడు ఆరాధ్య దైవం కలిగినటువంటి మాలలు. మా మాలపల్లిలో చెన్నకేశవ స్వామి గుళ్ళు, రాముడు గుళ్ళు, ఆ తర్వాత పోలేరమ్మ గుళ్ళు వగైరా చాలా రకాలైనటువంటి గుళ్ళు ఉంటాయి. ఇంకొకటి కూడా గమనించుకోవచ్చు, మీరు హరిదాసులు కానీ పంబలు కానీ బైండ్లు కానీ ఇవన్నీ హిందూ ఆచారంతో కూడుకున్నటువంటి పద్ధతిలో మావి. ఆ రోజుల్లో అంబేద్కర్ గారు హిందూ మతాన్ని వ్యతిరేకించాడు, దేవుళ్ళని కాదు వ్యతిరేకించింది. ఈ బ్రాహ్మణుల్లో మమ్మల్ని గుళ్ళోకి రానిట్లేదని మేము అంటరాని వాళ్ళమని అంటుకుంటామని అందుకు మాత్రమే వ్యతిరేకించాడు, కానీ దేవుళ్ళ విషయంలో కాదు. దీన్ని కూడా పసిగట్టుకొని కావాలని ఈ విధంగా చెప్పటం సబబు కాదు అని తెలియజేస్తున్నాం. మరే నిన్న ఈ యొక్క one man commission, Rajiv Ranjan Mishra commission విజయవాడలో పర్యటించి విన్నతులు చేసుకున్నటువంటి నేపథ్యంలో ఇక్కడికి ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి విన్నతి పత్రాన్ని ఇస్తూ ఇస్తున్నటువంటి సమయంలో మీరందరూ చూడొచ్చు, ఇక్కడ మేము ఆయన్ని ఆయన్ని చూపించేటటువంటి దాంట్లో తీస్తే మాకు కాపీరైట్ అని వస్తుంది, మరి చూపించడానికి లేదు మా వీడియోలో. కాబట్టి ఒక రిటర్నింగ్ అధికారి రిటర్నింగ్ అధికారి నువ్వు ఎలక్షన్ సమయంలోనే గమనించవచ్చు, మీరు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అయినా ముఖ్యమంత్రి అయినా నువ్వు ఎమ్మెల్యేగా ఆ నియోజకవర్గంలో పోటీ చేసేటప్పుడు రిటర్నింగ్ అధికారి దగ్గరకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి స్థాయి అతను వచ్చినా కూడా రిటర్నింగ్ అధికారి పైకి లేవడు. ఇది రాజ్యాంగం. రాజ్యాంగం ప్రకారం ఈయన కూర్చొని ఉంటాడు, ముఖ్యమంత్రి వచ్చి నామినేషన్ వేసిపోతాడు. లేదా ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి ఆ రిటర్నింగ్ అధికారి దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఎంపీగా వేయాలిగా, ఎంపీగా వేసి గెలుచుకొని పోవాలిగా. ఆయన ఎంపీగా పోటీ చేయడానికి నామినేషన్ వేయడానికి వచ్చినప్పుడు ఈ రిటర్నింగ్ అధికారి లేవడు, కూర్చొని ఉంటాడు. మరి ప్రధానమంత్రి సంతకం పెట్టి వెళ్ళిపోతాడు, దండం పెట్టి. ఇది రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో ఉన్నటువంటి ఆనవాయితీ. ఈ యొక్క వన్ మ్యాన్ కమిషను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజీవ్ రంజన్ మిశ్రా ఆ రిటైర్డ్ ఐఏఎస్, ఈయన ఈ మందకృష్ణ వచ్చినప్పుడు లేచి నుంచొని వినతిపత్రం తీసుకొని గౌరవిస్తాడు. ఏం జరుగుతుంది ఇక్కడ? ఈ యొక్క one man commission, Rajiv Ranjan Mishra commission ఎందుకు ఇంత పక్షపాత ధోరణితో ఉన్నాడు? ఆయన వస్తే లేవాల్సిన అవసరం ఏంది? ఎందుకు లేచాడు? ఆయన ఏమైనా గవర్నరా లేకపోతే రాష్ట్రపతి? రాష్ట్రపతి అయినా గవర్నర్ అయినా చెప్పాం మనం రాజ్యాంగం ప్రకారం. ఈ యొక్క రాజీవ్ రంజన్ మిశ్రా తీరును ఖండిస్తూ ఈయన మీద కూడా మా వాళ్ళు కోర్టులో మరి పిలు కూడా వేయటం జరిగింది. అయితే వాస్తవంగా ఇక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం నిన్న ఈయన ఆయన్ని కలిసి వచ్చి బయటకు వచ్చి మందకృష్ణ ఏం మాట్లాడతాడంటే, మీరందరూ గమనించండి, ఇక్కడ మనకున్నటువంటి పదిహేను శాతం రిజర్వేషన్లో ఎక్కువగా మాల మాలలు తింటుంటే, ఆ తర్వాత అరాకొర మీద తింటుంటే ఇంకా ఉపకులాలు, ఈ మాల జాతిలో ఉన్నటువంటి ఉపకులాలు ఇక్కడ వేషధారణ వేసుకొని కొంతమందిని తీసుకొచ్చాడు ఈయన. దాసరి మాల, మాల దాసరి, ఆ తర్వాత పమ్మలి, బైండ్ల, ఈ రకంగా కొంతమంది నేత కాని వీళ్ళందరూ మా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి మా ఉపకులాలు. వాస్తవంగా వీళ్ళందరిని తీసుకొచ్చి వాళ్ళకేం తెలియదు పాపం అమాయకులు, వాళ్ళకు ఒక నాటకం ఆడిచ్చి డ్రామాతోటి చెప్పిస్తారు. ఆ దాసరా దాసరిమాల అనే ఆయనకి మా హరిదాసుడు ఈ కథ, ఈ వేషధారణలతోటి ఈ మందకృష్ణ మాదిగకి ఇవన్నీ ఎలా వచ్చినాయంటే ఈ మనువాదులతోటి చట్టపటాలు వేసుకొని తిరుగుతూ వాళ్ళతోటి ఆ మంతనాలు చేస్తూ విభజించు పాలించనే సిద్ధాంతం ప్రకారం ఎలా ఉంటుందంటే మందకృష్ణ మాదిగ చేసే పని అబ్బల కొడుకులకి, భార్యాభర్తలకి, ఆ తర్వాత అన్నదమ్ములకి తగాదాలు పెట్టి విభజించి పాలించనే సిద్ధాంతంతో ఈయన ధోరణి. ఈ విధంగా చేయాలని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వచ్చి నిన్న కమిషన్తో మాట్లాడి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేస్తాడు ఈ మందకృష్ణ మాదిగ. ఇది సబబేనా? వాస్తవంగా మేము ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నాను, ఇక్కడ ఏదైతే సోషల్ ఆడిట్లో తప్పుడు తడాకాలు ఉన్నాయో ఇక్కడ కూడా ఈ మందకృష్ణ చెప్పిందంతా తప్పుడు తడాకాలే. నేను స్వయంగా రుజువు రుజువు చేస్తాను. మాకు మా కులంలో ఉన్నటువంటి ఉపకులంలో దాసరి, పమ్మలి, బైనిడ్, బైండ్ల, నేతకాని, ఆ తర్వాత పాకనాటి, ఇవన్నీ ఈ వగైరా వగైరా కులాలు ఈరోజు కూడా నాకు తెలిసి చాలా వరకు మాకు మంచం పొత్తు, కంచం పొత్తు అన్నీ ఉన్నాయి. వారు ఎవరో తెలియక మాట్లాడుతున్నారు. మేము మా ఉపకులాలను నెత్తిన పెట్టుకొని పూజిస్తాం. మేము అందరితో సమానంగా, మేము ఏదైనా ఉంటే సమానంగా పంచుకుంటాం, అందరితోటి అనుకూలంగా ఉంటాం. కాబట్టి మాకు తారతమ్యాలు లేవు. మందకృష్ణకు తారతమ్యం. ఆయన మాదిగ జాతిలో ఉన్నటువంటి ఉపకులాలు పైకొక్కెత్తే ఊరుకాడు, అభివృద్ధి చెందుతుంటే ఊరుకోలేడు. వాళ్ళ మీద ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళని కించపరిచే విధంగా చాలాసార్లు దాఖలాలు జరిగినటువంటి తీరు మీరు గమనించుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ గమనించిన తర్వాత ఇప్పుడు వాస్తవంగా వర్గీకరణ అనేది జరగదు. దీని మీద మా జడా శ్రావణ్ కుమార్ గారు, మరి రిటైర్డ్ జడ్జి గారు, ఇప్పుడు హైకోర్టు న్యాయవాదిగా ఉన్నాడు. ఈయన కోర్టులో వేస్తున్నాడు. ఈరోజు కానీ రేపు కానీ నెంబర్ అయింది. ఆ తర్వాత ఈ తప్పుల తడాక మీద అంటే మేము వాస్తవంగా ఏం జరిగిందంటే ఈ సోషల్ ఆడిట్ సచివాలయాల్లో ఇచ్చినటువంటి సోషల్ ఆడిట్ మీద ఒక నెల కాల వ్యవధి కావాలా అని మేము అడిగితే నిన్న మొన్న ధర్నాలు నిరసనలు చేసి మంత్రులతో పనులు చేస్తే వారం రోజులు పెంచారు. ఈ వారం రోజులు చాలదు, ఖచ్చితంగా జనవరి ముప్పై ఒకటి దాకా మాకు ఎక్స్టెన్షన్ చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున డిమాండ్ చేస్తున్నాను. అంతేగాని ఈ యొక్క మందకృష్ణ తీరు కూడా మార్చుకోవాలా. నువ్వు తప్పులు తడాగా రా. వాస్తవంగా మేము అంబేద్కర్ గారి వారసులం. ఈ దేశంలో మొన్న రెండు మూడు సార్లు మందకృష్ణ ఏం మాట్లాడాడంటే, మా వెనక అమిత్ షా ఉన్నాడు, వెంకయ్య నాయుడు ఉన్నాడు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్నాడు, మాకేం ఇబ్బంది లేదంటాడు. నువ్వు వీళ్ళందరూ ఉంటే వాస్తవంగా రాజ్యాంగం ప్రకారం నువ్వు వర్గీకరణ చేసుకోవచ్చుగా, వర్గీకరణ చేసుకోవాలా. కాబట్టి మేము మా వెనక బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు, ఆయన రాసినటువంటి రాజ్యాంగం ఉంది. ఈ రాజ్యాంగము సక్రమంగా ఈ దేశంలో ఇంప్లిమెంట్ అయినంత కాలం నువ్వు ఈ వర్గీకరణ అనేది చేయలేవు, నీ వల్ల కాదు. నువ్వు నువ్వు అన్నట్లు మీ నాన్న నాన్నలు మీ నాన్న నాన్నలు వాళ్ళ తాతలు వచ్చినా కూడా నీ వల్ల కాదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.